పాటించుదాం. ప్రయాణం చేయుటలో భద్రత పాటించుదాం, తోటి ప్రయాణికులకు దారిని చూపించుదాం. ప్రయాణం చేయుటలో భద్రత పాటించుదాం, తోటి ప్రయాణికులకు దారిని చూపించుదాం. అవయవాలు అన్నింటిలో శిరసేలే ప్రధానం. హెల్మెట్టును పెట్టుకుంటే నీ ప్రాణం కాపాడును. రోడ్డు యాక్సిడెంటులో కళ్ళు కాళ్ళు కోల్పోయిన వారిని చూసైన నీవు జాగ్రత్తగా బండి నడుపు. ప్రయాణం చేయుటలో భద్రత పాటించుదాం, తోటి ప్రయాణికులకు దారిని చూపించుదాం. రోడ్డు భద్రత పాటించి ప్రమాదాలు నివారించి యాక్సిడెంటు లేని పయనం సాగించుదాం. Thank you.
Thank you so much. చాలా బాగా పాడారు అండ్ మంచి మెసేజ్. I'm sure అందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు ఈ పాట.
Good afternoon madam. Good afternoon sir. Good afternoon all of you. నా పేరు స్వప్న మేడం. మాది దామెర మండలం, మా గ్రామం వచ్చేసి ఊరుగొండ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు వచ్చిన థాట్ ఏంటంటే, మమ్మల్ని ట్రాఫిక్ గురించి ఇందులో ఆ, పిలిచారు ఎందుకు అని అనుకున్నాను మేడం నా వరకు. ఎందుకంటే దాదాపు లేడీస్ తక్కువ, మేము డ్రైవింగ్ ఫీల్డ్లో తక్కువ ఉంటారు, జెంట్స్ కదా ఉండేది, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేశారని మేము అనుకున్నాం మేడం. కాకపోతే ఏంటంటే మా ద్వారా గ్రూపులలో గ్రౌండ్ లెవెల్లో నాకు వచ్చేసి thirty five groups madam, three fifty five members ఉంటారు. దాంట్లో ఉన్న పిల్లలకు మా ద్వారా వాళ్ళ హస్బెండ్స్కి కానీ వాళ్ళ ద్వారా ఇంటిమేషన్ వెళ్ళాలి అన్న ఆలోచనతోటి మమ్మల్ని ఇందులో భాగం చేసుకొని మాకు ఈ అవకాశం కల్పించిండ్రు అనేది నా ఉద్దేశం మేడం. చాలా హ్యాపీగా అనిపించింది మార్నింగ్ నుండి మాకు ట్రైనింగ్ ఇస్తుంటే, వింటుంటే. ఇక్కడికి పిలిచి మమ్మల్ని ఇంత గౌరవంగా యూనిఫామ్ ఇచ్చి కూర్చోబెట్టి ఇంత టైం స్పెండ్ చేసి మా గురించి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తుంటే, మేము దాదాపుగా సిటీకి వచ్చి వెళ్తూ ఉంటే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళని కానీ సార్ వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఇంత ట్రాఫిక్లో వాళ్ళంత బిజీలో, ఎప్పుడో ఒకసారి మేము సిటీకి వచ్చి పోతేనే హెడేక్ వస్తుంది మేడం దాదాపుగా. ఇంత ట్రాఫిక్లో కూడా మా సార్ కూడా ఆటో డ్రైవింగ్ ఫీల్డ్ మేడం, మా బాబు బండి నడుపుతాడు, డైలీ కాలేజీకి బండి మీద వెళ్తూ వస్తుంటాడు. ఇంటికి వచ్చేదాకా కూడా చాలా టెన్షన్గా ఫీల్ అవుతుంటాం ఎట్లా వస్తారేమో అని. కాల్ చేద్దామంటే బండి మీద నుండి లిఫ్ట్ చేస్తారో ఏమో, ఏమన్నా అవుతుంది కావచ్చు అని చిన్న మెసేజ్ పెట్టినా కూడా మేడం భయం అనిపిస్తుంది ఇంటికి వచ్చే వరకు. కానీ ఇలాంటి వీడియోస్ చూస్తుంటే ఇప్పుడు ఎంతమంది పేరెంట్స్ కూడా వాళ్ళ ఇంటికి రీచ్ కావడం కోసం వాళ్ళు ఎంత బాధ్యతగా వాళ్ళు ఎదురు చూస్తున్నారో, ఒక ఒక పర్సన్ పోయిందంటే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతున్నది. ఇంత కేర్ తీసుకొని సార్ వాళ్ళు కానీ ట్రాఫిక్ నుండి కానీ మా సార్ వాళ్ళు కానీ ఇదంతా ప్రోగ్రామ్ చేసినందుకు చాలా కృతజ్ఞత మేడం. మా ద్వారా మేము ఖచ్చితంగా మేడం మీరు ఏదైతే అనుకొని మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చారో మేడం, మేము కూడా గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి మా గ్రూప్ మెంబర్స్కి గ్రూప్ మీటింగ్స్, వివో మీటింగ్స్ పెట్టినప్పుడు వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇస్తామని తెలియజేస్తున్నాం madam. Thank you, thank you so much madam.
So ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ కూడా కరెక్ట్గా మేము ఏ ఉద్దేశంతో అయితే ఇది ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేశామో మీరు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు అనేది అర్థమవుతుంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరందరూ కూడా యువ వాలంటీర్స్ అనేది మేము డెసిగ్నేట్ చేస్తున్నాము. మీ రెస్పెక్టివ్ మండలాల నుంచి మీరు మాకు ఇప్పటి నుంచి యువ వాలంటీర్స్. ఈ స్కీమ్ ఒక్కటే అనే కాదు, రోడ్ సేఫ్టీ అనే దానికే కాదు, మన యూత్ అఫైర్స్ ప్రోగ్రామ్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీ ద్వారానే ఇంకా మనము స్ట్రెంథెన్ చేసుకోగలము అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఫస్ట్ ఒక మొదటి స్టెప్ ఈరోజు తీసుకుంటున్నాము. ఫస్ట్ రోడ్ సేఫ్టీ విషయంకి వస్తే మీరందరూ చెప్పింది రోడ్డు బండి ఎక్కిన తర్వాత వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవట్లేదని. ఫస్ట్ అసలు బండి ముట్టుకునే ముందు వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉందా లేదా అనేది మనము చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం స్పెసిఫిక్గా రూరల్ వాలంటీర్స్ని ఎందుకు పిలుస్తున్నామంటే అర్బన్లో మేము ఎప్పుడూ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం రిపీటెడ్గా, కానీ ఇప్పుడు అర్బన్లో ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో రూరల్లో కూడా అన్ని బండ్లు ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి ఒక బైక్, రెండు బైకులు, రిక్షా కానీ కార్లు కానీ కొన్ని హౌసెస్ దగ్గర ఉంటూ ఉన్నాయి. సో వాళ్ళందరూ ఒక ఊరు నుంచి ఒక ఊరికి వాహనమే కాదు, అర్బన్కి కూడా చాలా మంది రోజు పని కోసము ఏదో ఒక బిజినెస్.